అందరికీ శుభోదయం. ఈ వీడియో మన ఆడవాళ్ళందరికీ ఇష్టపడుతుందని అనుకుంటున్నాను. ఆడవాళ్లకు చాలా ఇష్టమైనవి ఏముంటాయి చెప్పుకోండి? ఏముంటాయి? బట్టలు, నగలు కదండి. మరి మనము ఏడు వారాల నగలు అని వినే ఉంటాం, కానీ అవి ఏమేమి ధరించేవారో తెలియదు. నాకు తెలిసిన సమాచారాన్ని బట్టి ఈరోజు ఏడు వారాల నగల గురించి మాట్లాడుకుందాం. పూర్వము ఏడు వారాల నగలకు ఎంతో ప్రత్యేకత ఉండేది. మన పూర్వీకులు గ్రహాల అనుగుణంగా ఆరోగ్యరీత్యా ఒక్కొక్క రోజు కొన్ని రకాల ఆభరణాల్ని ధరించేవారు. వీటినే ఏడు వారాల నగలు అంటారు. ఏ రోజున ఏ నగలను ధరించేవారో మనం తెలుసుకుందాం. ఆదివారము సూర్యుని కోసము కెంపుల కమ్మలు, హారాలు ధరించేవారు. సోమవారము చంద్రుని కోసము ముత్యాల హారాలు, గాజులు ధరించేవారు. మంగళవారము కుజుని కోసము పగడాల దండలు, ఉంగరాలు ధరించేవారు. బుధవారము బుధుని కోసము పచ్చల పతకాలు, గాజులు ధరించేవారు. గురువారము బృహస్పతి కోసం పుష్యరాగము, కమ్మలు, ఉంగరాలు ధరించేవారు. శుక్రవారము శుక్రుని కోసము వజ్రాల హారాలు, ముక్కు పుడక ధరించేవారు. శనివారము శని కోసము నీలమణి, మణిహారాలు ధరించేవారు. ఇవండి ఆదివారం నుండి శనివారం వరకు ఏడు రోజులు ధరించినటువంటి నగలు. ఇట్లు మీ SujathaGovindham.